హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పాలకూర ఆలుగడ్డ చేస్తున్నాను. సో దానికి కావాల్సినవి పాలకూర, ఆలుగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, జీలకర్ర, మెంతులు, ఆవాలు. సో ఇప్పుడైతే ఒక మూకుడు పెట్టుకొని అది హీట్ అయ్యాక ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకోవాలి. అవి చిటపటలాడాక ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. సో పచ్చిమిర్చి గోలాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. నేనైతే ఇందులో కొత్తిమీర వాడట్లేదు, ఆకుకూర కాబట్టి. సో ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అవి కూడా గోలాక కొంచెం పసుపు వేసుకొని కలపాలి. సో అది కొంచెం కలిపాక అందులో ఆలుగడ్డలు వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు ఇలా ఈ సైజులో కోసుకోవాలి. కొంచెం చిన్నవి పెద్దవిగా ఉన్నాయి, మా బాబు కోసాడు కాబట్టి. సో అవి కూడా కలుపుకొని రుచికి కొంచెం టేస్ట్ కోసం కొంచెం అల్లం, 2 ఎల్లిపాయలు వేసి దంచాను ఇప్పుడే కచ్చా పచ్చాగా. అది కూడా వేసుకొని కలుపుకొని ముందే కడిగి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. సో పాలకూర ఆలుగడ్డ అని టమాటా అవి ఇవి అన్నీ వేస్తున్నారు. సో నేనైతే పాలకూర ఆలుగడ్డ అంటే పాలకూర ఆలుగడ్డే వండుతున్నాను, అందులో ఏం వేయట్లేదు. సో కొంచెం ఉప్పు వేసుకోవాలి, అది తొందరగా మగ్గుతుంది ఉప్పేస్తే. ఉప్పేసి కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. సో మూత పెట్టి అందులో వాటర్ అన్నీ ఇనికేదాకా ఉంచుకోవాలి. చక్కగా ఊక కలుపుకుంటూ ఉండాలి. సో కారపొడి వేయట్లేదు ఇందులో. ఈ కూర మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.